பatient ரெயரல்ல ஸ்டார்ட் பண்ணலாம் ஓகே அத ஆகி 15 செகண்ட் 6 செகண்ட் டாப் பண்ணிட்டு பண்ணிட்டோம் 3 ஏஜ் டென்ஷன் கொஞ்சம் பைக்க செட் பண்ணிக்கலாம் இந்த வித பால் பால்ல இருந்து நம்ம அன்னி அது விரிவங்க அவேர்னஸ் சென்ஸ் ஒரு ஒரு நோஸ்னேட் பண்ணி அதுக்குள்ள இருந்து சைடுல இருந்து சைடுல இருந்து பண்ணிட்டோம் சரி

ఈ అర్పణ కి సంబంధించిన దాంట్లో ఇంక టైం పడుతుంది ఇప్పుడు ఓన్లీ ఏదైతే రూరల్ సంబంధించిన ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయో దాని మీద ఇప్పుడు ఈ టీం వర్క్ పనిచేస్తుంది ఈ అర్పణ సంబంధించిన ఇంకా కపుల్ ఆఫ్ మంత్స్ టైం పడుతుంది డెఫినెట్ గా స్టార్ట్ అవుట్ ఓకేనా టైం పడుతుంది కొద్దిగా టైం మిమ్మల్ని మీకు అది కమ్యూనికేషన్ అవుతుంది డెఫినెట్ ఓకే హలో నమస్కారం చెప్పండి అన్నా అవును అవునండి ఎక్కడ మీది ఎవరు చెప్పండి అన్నా ఏం కావాలి మీకు అదే గ్రీవెన్స్ ఏంటి ఏమై వాట్ యు రిక్వైర్ ఏమి అడుగుతాం అర్థం హైదరాబాద్ కదా హైదరాబాద్ కొద్ది టైం పట్టుద్ది అన్న ఎందుకంటే అవుట్ సైడ్స్ లేవు కాబట్టి దానికి ప్లానింగ్ చేస్తున్నాము వెరిఫికేషన్ అవ్వలేదు ఇంకా పెంట్ హౌజ్ ఏం పెంట్ హౌజ్ సర్వే చేసేటప్పుడు మీరు జరగలేదు అంటారా హలో చేస్తాము చేపించినప్పుడు అంటే ఇప్పుడు మనం హైదరాబాద్ పరిధిలో ఇచ్చేది కొద్దిగా టైం పడుతుంది ఆ కదా

పేరు మీది నా పేరు శ్రీనివాస్ రెడ్డి మంత్రిని మాట్లాడుతున్నారు చెప్పు నీ పేరే చెప్పిన ఏం కావాలి అసలు ఒక్క బిల్లు వచ్చిందే ఎంతవరకు కట్టుకుందా ఒక్కటి వరకు ఏది బేస్మెంట్ వర్క్ కంప్లీట్ అయింది జనాల బేస్మెంట్ అయిపోయింది ఫోటో అప్లోడ్ చేశారా ఓకే ఒక్క నిమిషంలో అయితే మీ ఊర్లో ఎన్ని కడుతున్నారు నరేష్ పదహారు ఏ కాన్స్టెన్సీ కడెన్సీ గారు గారిదే మన ఫర్ రెడ్డి గారు మెగా రెడ్డి మీ ఊరే వచ్చింది కదా మీ కాన్ఫరెన్సీ కి వచ్చాను నేను ఆ మీ మండలం రాలేదు పదహారుకి పదహారు మొదలైన ఈ పని ఎందుకు మరి వాళ్ళకి ఏదైనా డాక్రా మైన్ వాళ్ళకి లక్ష రూపాయలు లోన్ ఇస్తుంది కదా ముందు సార్ వాళ్ళతో కూడా మాట్లాడమని ఊర్లో లేడర్ ఎవరు ఉంటారో మాట్లాడమని మాట్లాడి వాళ్ళకు కూడా పని మొదలు పెట్టించుకోండి నీకు కూడా మీ ఆధార్ నెంబర్ ఎంత మొబైల్ బెనిఫిష నా మొబైల్ నెంబర్ చెప్పండి నెంబర్ లేదా దగ్గర ఆధార్ నెంబర్ ఫోన్ నెంబర్ చెప్పు త్రీ ఒక నిమిషం ఈరోజు ఓపెన్ అయింది ఇది యాప్ రేష్ అందుకే వచ్చాను నేనే వచ్చాను లైన్ లో వర్క్ షాప్ అమ్మాయిగా మీ దగ్గర కొల్లగొమ్మైతా కితారు కొంచెం నరేష్ అబ్బో నీకొక్కడికే రాలత అండి అప్లికేషన్ కొంచెం ఏదైతే సంబంధం కొడుతో విఎస్ఆర్ ఇష్యూ సో ఇక్కడ ఎంత చో ఉంది వీ దగ్గర పెయింటింగ్ ఉండ తొపిస్తుందే సరి క్లియర్ చేయిస్తారే వచ్చే సోమవారం నా పంపిస్తం నరేష్ ఏ గణో దేని చెప్పినో కదా క్లియర్ అయిపోతు ओके ना ओके ओके एक्चुअली जो मैं जो मैं जस्ट एक्सैक्टली बात बंद हमारे एए पर पर का कॉन्ट्रैक्ट बेसिस पर के नेटिकेट